Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. మేము సేవించుతున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని మరి ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వీరు మురు ముగ్గురిని అగ్నిగుండములో పడవేసినప్పుడు, మరి అగ్నిగుండములో పడవేసినప్పుడు అటువంటి సందర్భంలో రాజైనటువంటి నెబుకద్నెజర్తో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నారు. మరి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఎందుకు అగ్నిగుండంలో మరి పడేయాలని రాజు తలంచాడు అనేది మనం గమనించినట్లయితే, ఒక బంగారు ప్రతిమకు వారు పూజించలేదని, నమస్కారం చేయలేదని కోపముతో మరి రాజు భటులకు మరి ఆజ్ఞ ఇచ్చి ఉంటున్నాడు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఒక అగ్నిగుండాన్ని సిద్ధంపరిచి ఎక్కువ వేడి మండు బాగా మండుచున్నట్లుగా తయారు చేపించి ఆ అగ్నిగుండంలో వీరిని మరి వేయమని రాజు ఆజ్ఞ ఇచ్చి ఉంటున్నాడు. అప్పుడు వీరు ముగ్గురు కూడా షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మరి రాజుకు ప్రత్యుత్తరం ఇస్తూ ఉంటున్నారు. మేము సేవించుతున్నటువంటి దేవుడు మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటున్నాడు. వారికి ముందుగా మరణము సిద్ధంగా ఉంటున్నది. అయినా కూడా దేవుని కొరకు వారు సాక్షులుగా నిలబడుతుంటున్నారు. దేవుణ్ణి హెచ్చిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు.
అందుకే వారికి ఒక ధైర్యం అన్నమాట. మేము సేవిస్తున్నటువంటి మా దేవుడు ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించేదానికి, రక్షించేదానికి సమర్థుడు అని దేవుని యొక్క మహిమను అక్కడ వెల్లడి వెల్లడిపరుస్తూ ఉంటున్నారు. కష్టం వచ్చినా కూడా వారు ఆ కష్టానికి లొంగలేదు, భయపడలేదు. ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడు వారికి తోడుగా ఉంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మన తీర్మానం ఏంటి, మన యొక్క ఆలోచన ఏంటి, మనము ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాం? మరి జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తుంటున్నాము, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నాము, సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాము. మరి దేవుని పైన భరోసా ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మిక ఉంచి మనం ఉంటున్నామా, లేదా మరి సాతానుకు లొంగిపోతూ ఉంటున్నామా? మరి షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వారు దేవుని కొరకు నిలబడ్డారు, దేవుని పక్షాన నిలబడ్డారు. అయితే దేవుడు వారి పక్షాన నిలబడి ఉంటున్నాడు. ఆ అగ్నిగుండంలో నుండి వారిని రక్షించాడు, కాపాడాడు. ఎందుకనగా ఆయన నమ్మినటువంటి బిడ్డలను ఎన్నడను చేయి విడిచేటువంటి దేవుడు కాదు. ఆయన నిత్యము కాచి కాపాడేటువంటి దేవుడు. ఆయన రెక్కల క్రింద మరి ఆయన నమ్మినటువంటి బిడ్డలను దాస్తానని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మరి షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వారు దేవుని పక్షాన్ని నిలబడ్డారు, దేవుని కొరకు నిలబడ్డారు. మరి సాతాన్ను ఎదిరించేదానికి వాళ్ళు సిద్ధపడ్డారు, రాజు ఆజ్ఞను ఎదిరించేదానికి సిద్ధపడ్డారు. అయినా కూడా మరి ఒక ధైర్యము, ఎందుకనగా జీవము కలిగినటువంటి దేవుడు వారికి తోడుగా ఉంటున్నాడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు వారికి తోడుగా ఉంటున్నాడు అంటుంది విశ్వాసంతో, నమ్మకంతో రాజాజ్ఞను తిరస్కరించారు. అయితే అగ్నిగుండంలో నుండి వారి ముగ్గురిని దేవుడు రక్షించాడు. ఎందుకనగా ఆ దేవుని యందు విశ్వాసం ఉంచారు, దేవుని యందు నమ్మకం ఉంచారు. మరి అలాంటి నమ్మకము, అలాంటి విశ్వాసము నీవు నేను ఉంచినట్లయితే కష్టాల్లో నుండి, కన్నీటిలో నుండి, బాధల్లో నుండి, ఇరుకుల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.